Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో మజ్జిగతో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. మీరు వీటిని కావాలంటే ఈవినింగ్ స్నాక్స్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా మనకి ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈవెన్ మనం పులిసిన పిండి ఎలా అయితే టేస్టీగా వస్తాయో బోండాలు అలాగే ఉంటాయన్నమాట. సో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇన్స్టెంట్గా చేసుకునే ఈ బొండాల కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. కాస్త ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు బియ్యం తీసుకోండి. ఏ రైస్ అయినా సరే తీసుకోవచ్చు మీరు. నెక్స్ట్ అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు మినపగుళ్ళు తీసుకోండి. అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు తీసుకోండి. ఇప్పుడు వీటిని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని కాస్త వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. పెద్దగా ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను మీకు కాస్త ఇవి ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా దగ్గరుండే కలుపుకోండి, ఎందుకంటే బియ్యం చాలా త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు అటుకులు వేసి ఇలా మధ్యలో కలుపుకుంటూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. టోటల్గా 3 to 4 minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బియ్యం పప్పులు వేసేసుకుని కొద్దిగా బరకుండేట్లు గ్రైండ్ చేసుకోండి. బరకంటే రవ్వలాగా ఉండకూడదు, కాస్త అక్కడక్కడ తగులుతూ ఉండాలన్నమాట. అలా ప్రిపేర్ చేసుకుంటే మనం చేసుకునే ఈ బోండాలు అనేవి లైట్గా క్రిస్పీగా వస్తాయన్నమాట, పైన లేయర్ అనేది. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా లైట్గా బరకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. చెప్పాను కదా ఇన్స్టెంట్గా అని చెప్పి, చూడండి చాలా త్వరగా మనకి పిండి రెడీ అయిపోయింది. సో ఇలా వేసుకుని ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే పప్పులు బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పెరుగు తీసుకోండి. నేను చెప్పాను కదా మజ్జిగతో చేసుకుంటాము అని చెప్పి. సో ఇప్పుడు ఈ పెరుగుని ఒక గిన్నెలోకి వేసుకుని అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళని పోసుకుని మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకోండి. కాస్త పలుచగా ఉన్నా కూడా పర్వాలేదు. ఈ విధంగా మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకుని ఈ మజ్జిగను మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ విస్కర్ని కానీ లేదంటే ఏదైనా గెరిటెని కానీ తీసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకోకుండా బాగా కలుపుకోండి. ముందుగా మజ్జిగతో ఉండలు లేకోకుండా కాస్త గట్టిగా కలుపుకున్న తర్వాత మరొక కప్పు వరకు నీళ్ళని తీసుకుని ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ నేను మీకు చూపిస్తాను కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అని చెప్పి, అలా వచ్చేంత వరకు కలుపుకోండి. చూడండి, ఇలా చేతిలోకి తీస్తే మనకి బోండాల పిండి ఎలా అయితే కాస్త జారుగా ఉంటుందో వడపిండిలాగా ఉండకూడదు, బోండాల పిండి కొద్దిగా జారుగా ఉంటుందన్నమాట. అలా ప్రిపేర్ చేసుకోండి. సో ఇప్పుడు దీని మీద మూతను పెట్టుకుని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టుకోండి. మీకు టైం ఉంటే ఒక 5 నుంచి 6 గంటల పాటు కూడా పక్కన పెట్టుకోవచ్చు. ఇంకా పులిసి ఇంకా బాగా టేస్టీగా ఉంటాయన్నమాట బోండాలు.
సో నేనైతే 2 గంటలు మాత్రమే పెట్టాను. ఒక 2 గంటలు అయిన తర్వాత పిండి ఏ విధంగా ఉందో చూపిస్తున్నాను చూడండి. చూసారా, పిండి అనేది ఒక 2 గంటల పాటు నానిన తర్వాత ఏ విధంగా ఉందో. ఇప్పుడు విస్కని తీసుకుని మరొక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. అలాగని మరీ ఓవర్గా మిక్స్ చేయొద్దు. మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, చక్కగా మనం బోండాలు వేసుకునే కన్సిస్టెన్సీలో ఉంది. సో ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుంటాయి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కంప్లీట్లీ ఆప్షనల్. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక చిన్న ముక్క అల్లంని తీసుకుని అలాగే సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి, లేదా తురుముకుని వేసుకున్నా కూడా పర్వాలేదు. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోండి. పిల్లలున్న వాళ్ళైతే పచ్చిమిర్చి తగ్గించి వేసుకోవడం కానీ లేదంటే స్కిప్ చేయడం కానీ చేయండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కాస్త కరివేపాకు సన్నగా కట్ చేసుకుని వేసి ఇవన్నీ కూడా పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోండి. జనరల్గా మనం బోండాల పిండిలో ఏవైతే వేసుకుంటామో అవే పదార్థాలు వేసాను కదా, ఒక్క నువ్వులు తప్పించి మిగిలినవన్నీ కూడా నార్మలే. సో చూడండి, కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మీకు కావాలనుకుంటే వంట సోడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు వంట సోడా అనేది వేయలేదు, అది వేస్తే ఇంకా బాగా ఫ్లఫీగా వస్తాయన్నమాట. బోండాలు వేసుకోవడానికి స్టవ్ మీద ఇలా ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకుని, నూనె వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బోండాలను వేసుకోండి. వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై అవ్వనివ్వండి. అవి కాస్త పైకి తేలుతాయి కదా, ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఎక్కువగా వేయొద్దు బోండాలు అనేవి, నూనెలోకి సరిపడినన్ని మాత్రమే వేసుకోండి. మీరు చూడొచ్చు ఎంత బాగా ఫ్రై అవుతున్నాయి అని చెప్పి. సో ఇవేంటంటే కాలకోకుండా మీరు గరిటె పెట్టేశారంటే పిండి అనేది గరిటెకి అంటుకుపోతుంది. కాబట్టి కాస్త అవి పైకి లేచిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వావ్, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదా. ఇన్స్టెంట్గా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఇడ్లీ, వడ, దోశ పిండి ఏమీ లేకపోయినా సింపుల్గా బోండాలు చేసేసుకోండి ఈ పద్ధతిలో. ఇలా ఫ్రై చేసుకున్న బోండాల్ని గరిటెతో తీసేసేసుకుని ఒక జాలిగిన్నెలోకి కానీ లేదంటే ఇలా స్ట్రైనర్లోకి కానీ వేసుకోండి. కాస్త ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మీరు దీన్ని ఉట్టిగా తిన్నా బాగుంటాయి, లేదంటే ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకున్నా బాగుంటుంది, లేదా ఊరగాయ పచ్చడితో తిన్నా బాగుంటుంది, కారంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలాగే మిగిలిన పిండితో కూడా ఈ బోండాల్ని వేసుకోండి. మరీ పెద్ద సైజు కాకుండా అలాగని మరీ చిన్న సైజు కాకుండా మీడియంగా వేసుకోండి. లోపల కూడా చక్కగా కుక్ అవుతుంది. ఇక్కడ నేను మీకు లోపల ఏ విధంగా ఉడికిందో కూడా చూపిస్తున్నాను చూడండి. వావ్, చూసారా, లోపల సాఫ్ట్గా పైన లేయర్ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి ఈ బోండాల రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం karanyas kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.